పేద ప్రజలకు పార్టీ తరపున ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమన్నారు బండి రమేష్. కూకట్పల్లి ప్రతినిధి శ్రీనివాసరెడ్డి. పేద ప్రజలకు పార్టీ తరపున ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. పార్టీ కేపీహెచ్బీ డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో శనివారం కేపీహెచ్బీ కాలనీ 7వ పేస్లోని బాస్కెట్ బాల్ గ్రౌండ్ లో మెడికోవర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రమేష్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఆయన స్వయంగా వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ వైద్య శిబిర నిర్వాహకులు రంగా నితీష్ గౌడ్, ప్రవీణ్ కుమార్, కొడుగు అప్పారావు, అరవింద్ రెడ్డి, రంగస్వాములను అభినందించారు. భవిష్యత్తులోనూ పార్టీ నాయకులు మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహించి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ కూకట్పల్లి నియోజకవర్గ మాజీ అధ్యక్షుడు సేరి సతీష్ రెడ్డి, మేకల మైకేల్, అంజిబాబు, రమణ తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ జై.
మాతా కీ
నానారూపా భవంతి తస్మాన్ నానారూపా పశవః బహురూపా భవంతి తస్మాత్ బహురూపా పశవః సమృద్ధి వినాం ప్రత్యక్షమాయుదాస్యాపారం శత సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మస్తు. లక్ష్మీ కటాక్ష పరిదృష్టి.
జై బోలో హనుమాన్ కి, రామ్ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి,
రామ్ లక్ష్మణ జానకి,
రామ్ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి.
మద్దతుగా మరణించిన వాళ్ళ యొక్క ఆత్మశాంతికి నివాళిగా ఈరోజు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి సైనిక చర్య ఏదైతే ఉందో ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం వైపు ఎవరైనా శత్రుముఖులు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా ఉండాలని కూడా ఈరోజు భారత ప్రభుత్వం పాకిస్తాన్ పైన చర్యకు ఉపక్రమించినటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి కావలి వాసిగా మధుసూదన్ గారు పహల్గాం ఉగ్రదాడిలో మరణించినటువంటి వారి యొక్క ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించేటువంటి కార్యక్రమంలో ఈరోజు మన కేంద్ర మంత్రి గారు చెన్నై నుంచి వారు కావలికి వచ్చేటువంటి మార్గం మధ్యలో ఈరోజు ఈ ఆంజనేయ స్వామి గుడి వద్ద సైనికులందరికీ కూడా శక్తిని ప్రసాదించాలని చెప్పేసి హనుమంతుణ్ణి ఈరోజు కోరుకుంటూ పూజలు నిర్వహించడం అయింది.
దయాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి మండల బీజేపీ నాయకులందరూ కూడా ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో పెద్ద ఎత్తున పూజలు నిర్వహించడం జరిగింది. ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున జయప్రదం కావాలని హనుమంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న దేశాల్లో భారతదేశం వేళ ప్రపంచంలో ముందుందనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే పదే పదే పాకిస్తాన్ కవ్వింపు చర్యల కారణంగా ఇటీవల కాలంలో దాదాపు 26 మంది పహల్గాంలో చనిపోవడం అనేది దురదృష్టకరమైనటువంటి సంఘటన. అంతటితో ఆగకుండా పాకిస్తాన్ చేసినటువంటి కవ్వింపు చర్యలకు వ్యతిరేకంగా ఇలా భారతదేశం పెద్ద ఎత్తున పాకిస్తాన్ దాడిని త్రిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేసడమే కాకుండా పాకిస్తాన్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క చర్యని కూడా ప్రతిఘటించడం జరిగింది అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కానీ ఈవేళ నాకు మిత్రుడు దయాకర్ రెడ్డి గారు చెప్పినట్టు అమాయకులైనటువంటి టూరిస్టులని టార్గెట్గా చేసుకుని ఉగ్రవాదులు చేసినటువంటి చర్య, ఉగ్రవాదులకు పెద్ద ఎత్తున సహకరిస్తూ వారికి ఆయుధాలు అందజేస్తున్నటువంటి ప్రభుత్వం పాకిస్తాన్ ప్రభుత్వం. అయితే వీటిని తెప్పుకోవడానికి చాలా పెద్ద ఎత్తులో కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మనందరూ కూడా ప్రతి ఒక్క భారతీయుడు కాంక్షించాలి, పెద్ద ఎత్తున భగవంతుని ప్రార్థించాలనేటువంటి విషయాన్ని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి గారు మేమంతా కూడా ఎవరైతే పహల్గాం టెర్రరిస్టుల దాడిలో చనిపోయినటువంటి కావలి నివాసి ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాన్ని పరామర్శించడానికి నరేంద్ర మోడీ గారి దూతలుగా వారి కుటుంబాన్ని ధైర్యంగా ఉండని అని మనోధైర్యాన్ని చెప్పడానికి మేమంతా కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తలంతా కూడా ఈవేళ వారి కుటుంబాన్ని కలుస్తున్నాం.